ఉంటుందంటే, దేవుడు నీ కోసం ఒక ఆశీర్వాదం ఇవ్వటానికి ఇప్పుడు ఒక విత్తనాన్ని విత్తాడు. అది మొలకెత్తాలి, అది పెరగాలి, నీకు ఆశీర్వాదంగా మారాలి. ఆయన విత్తనం విత్తుంచాడు నీ దగ్గర. ఆ విత్తనము మొలకెత్తటము, అభివృద్ధి చెందటము, నీకు ఫలాలు ఇవ్వటము నీ భక్తి జీవితం మీద ఆధారపడి ఉంటుంది. నీ భక్తి జీవితంలో లోపం ఉంటే అది ఎదిగే కొందికి చీడ పురుగు వచ్చి దాన్ని తినేస్తా ఉంటుంది. దానిలో నుంచి ఫలం బయటికి రాదు. ఒకవేళ ఫలం వచ్చే ప్రయత్నం చేసినా ఎవడో ఒకడు రాయేసి కొట్టి పట్టుకుపోతాడు. అర్థమవుతుందా? నీకు ఫలము ఆయన విత్తనం వేశాడు, ఫలం వచ్చింది, తినటానికి రాదు, ఎవడో ఒకడు పట్టుకుపోతాడు. మనం నిర్లక్ష్యము చేసేటువంటి నిర్లక్ష్యానికి ప్రతిఫలంగా మనకు వచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదము చేతి దాకా వచ్చి మన నుంచి దూరం అయిపోతుంది. నువ్వు అప్పుడు గ్రహించాల్సింది, దేవుని మీద నువ్వు నిష్ఠూరమాడటం కాదు. నువ్వేం ఆలోచన చేయాలంటే, నా నిర్లక్ష్యము నా ఆశీర్వాదాన్ని పోగొట్టిందని ఆలోచన చేయాలి. ఇలా ఎప్పుడు ఆలోచన చెయ్యం మనం. ఎంతసేపు ఏం ఆలోచిస్తాం? దేవుడే ఎందుకు ఇలా చేశాడు, నా విషయంలోనే ఎందుకు ఇలా చేశాడు? నీ విషయంలోనే కాదు.